హాయ్ అండి అందరికీ. ఈరోజు మునక్కాయ సాంబారు అతి తక్కువ టైంలో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ సాంబార్ కోసము కాలు కిలో మునక్కాయలు, ఒక ఆనియన్, 2 టమోటాలు, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, 2 రెమ్మల కరివేపాకు తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును వేసుకొని బాగా కడుక్కొని ఒక కప్పు కందిపప్పుకు 2 కప్పుల నీళ్లు పోసుకోవాలండి. పోసుకొని స్టవ్ మీద పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వచ్చాక కుక్కర్ని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని పోపు పెట్టుకోవాలండి. ఇలా పోపు పెట్టుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఆనియన్స్ 50% ఫ్రై అయ్యాక అందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న మునక్కాయలు వేసుకొని బాగా కలుపుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, కారం మీకు తగినంత వేసుకోవచ్చండి. వేసుకొని బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి వేసి బాగా కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. ఎంతలోపు ఉడికిన కందిపప్పును బాగా మ్యాష్ చేసేసుకోవాలండి. చేసుకొని మగ్గుతున్న మునక్కాయల్లోకి వేసుకొని బాగా కలుపుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక glass, medium size glass water వేసుకోవాలి. మీకు నీళ్ళగా కావాలంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోవచ్చు. చిక్కగా కావాలంటే ఒక మీడియం సైజ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి కొద్దిసేపు బాగా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూను సాంబార్ పొడి వేసుకొని బాగా కలుపుకొని అందులోకి కొద్దిగా బెల్లం పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసి లో ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా మరిగించాలండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ సాంబారు అతి తక్కువ టైంలోనే రెడీ చేసేసుకోవచ్చండి. ఈ సాంబార్ని కొద్దిగా కొత్తిమీర తీసుకొని గార్నిషింగ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.